భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు బతుకమ్మ, మూడవ బతుకమ్మ. ఈరోజు పెత్తర అమావాస్య. మా Chinnari Dhanvika నేను ఆడుతున్నాము. 2025 సెప్టెంబర్ 21న ఆడుతున్నాం. ఓకేనా? ఓకేనా? పెత్తర అమావాస్య పాట పాడుకుందామా?
ఓకే.
అక్క, నువ్వు కూడా అంటారావే పాట. అక్క, నువ్వు తిను, నేను పాడతా, సరేనా? పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమావాస్య ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, మొగళ్ళకు వచ్చింది ఉయ్యాలో, మోగంబు దసరా ఉయ్యాలో, హనుమాన్ల కాడ ఉయ్యాలో, పెరుమాళ్ళ కాడ ఉయ్యాలో, బాలలంతా గుడి ఉయ్యాలో, బతుకమ్మలాడంగా ఉయ్యాలో, అక్కమ్మ లేనిదే ఉయ్యాలో, ఆటలాడరాదు ఉయ్యాలో, అక్కమ్మ లేనిదే ఉయ్యాలో, పాట పాడరాదు ఉయ్యాలో, ఇవన్నీ సుద్దులు ఉయ్యాలో, రామన్న వినే ఉయ్యాలో, ఆడికెళ్ళి రామన్న ఉయ్యాలో, ఇంటికి వచ్చే ఉయ్యాలో, చిన్న అరుగుల మీద ఉయ్యాలో, చిన్నబోయి కూర్చుండే ఉయ్యాలో, ఏమిరా రామన్న ఉయ్యాలో, చిన్నబోయిన కొడుక ఉయ్యాలో, పాలివారు నిన్ను ఉయ్యాలో, ఏమైనా అన్నరా ఉయ్యాలో, పగవారు నిన్ను ఉయ్యాలో, ఏమైనా అన్నరా ఉయ్యాలో, పాలివారు నన్ను ఉయ్యాలో, ఏమీ అనలేదు ఉయ్యాలో, పగవారు నన్ను ఉయ్యాలో, ఏమీ అనలేదు ఉయ్యాలో, నా చిన్ని అక్కమ్మ ఉయ్యాలో, కలలో వచ్చినది ఉయ్యాలో, ఇయ్యాల పోయి ఉయ్యాలో, రేపే వచ్చేను ఉయ్యాలో, వద్దొద్దు రామన్న ఉయ్యాలో, నా బుద్ధులీను ఉయ్యాలో, వద్దన్న పోయేను ఉయ్యాలో, పొమ్మన్న పోయేను ఉయ్యాలో, చుక్క గుర్రమెక్కి ఉయ్యాలో, చుడుగ చేత బట్టి ఉయ్యాలో, భారీ గుర్రమెక్కి ఉయ్యాలో, బరిగ చేత బట్టి ఉయ్యాలో, పైనే రామన్న ఉయ్యాలో, అక్కమ్మ వాడల్ల ఉయ్యాలో, చేతికి నిలిచి ఉయ్యాలో, చేవర చూసి ఉయ్యాలో, కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీరు తీసి ఉయ్యాలో, తుడుచుకో కన్నీరు ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో, జాజి పూజంకాలం ఉయ్యాలో, జాడించి పరిచే ఉయ్యాలో, కుసుమ పూజంకాలం ఉయ్యాలో, కూచుండ పరిచే ఉయ్యాలో, కుర్చీలో కూర్చున్న ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో, మాయన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో, నాకెరక లేదమ్మ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో, పండుకున్న ఓ మామ ఉయ్యాలో, మాయన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో, నాకెరక లేదమ్మ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో, మాయన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో, నాకెరక లేదమ్మ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో, భారతం చెవ్వేటి ఉయ్యాలో, ఓ బావగారు ఉయ్యాలో, మాయన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో, నాకెరక లేదమ్మ ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో, మొగిలి పువ్వు తోటలో ఉయ్యాలో, ఓ చంద్రమౌళి ఉయ్యాలో, మాయన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో, ఏరి మీ అన్నలు ఉయ్యాలో, ఎరగాన రారు ఉయ్యాలో, బంకుల్లో అన్నలు ఉయ్యాలో, బయట గుర్రాలు ఉయ్యాలో, వస్తే వచ్చిరు గాని ఉయ్యాలో, ఏమి తెచ్చినారు ఉయ్యాలో, పట్టునే దోతులు ఉయ్యాలో, పాగా సెల్లాలు ఉయ్యాలో, ఉయ్యాలో అద్దాల రవికే ఉయ్యాలో, నాకు నల్ల చీర ఉయ్యాలో, నిమలంచు రవికే ఉయ్యాలో, శివునికి చిటిగిన్నె ఉయ్యాలో, చిలకల తొట్టెల ఉయ్యాలో, రామునికి రవిరాక ఉయ్యాలో, లక్కల తొట్టెల ఉయ్యాలో, పాపనికి పట్టంగి ఉయ్యాలో, పాలు త్రాగే గిన్నె ఉయ్యాలో, నీలానికి నీలంగి ఉయ్యాలో, నీళ్ళు త్రాగే చెంబు ఉయ్యాలో, ఎన్నడూ పోయేవు ఉయ్యాలో, ఎన్నడూ వచ్చేవు ఉయ్యాలో, చెల్లెళ్ళ పెళ్లికి ఉయ్యాలో, చేరబోయేను ఉయ్యాలో, మరుదుల పెళ్లికి ఉయ్యాలో, మళ్ళ వచ్చేను ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో, పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, పోయిరా సుఖంగా ఉయ్యాలో. ఒక పాట అయిపోయింది, ఇంకోటి పాట. బతుకమ్మ ఉయ్యాలో, నీ బిడ్డ పేరేమి ఉయ్యాలో, నీ బిడ్డల గౌరు ఉయ్యాలో, నితిమల చెట్టు ఉయ్యాలో, చెట్టుకు చెంబెడు ఉయ్యాలో, నీళ్ళవాన పోసి ఉయ్యాలో, కాయలు పిందెలు ఉయ్యాలో, ఘనమైన కాసేను ఉయ్యాలో, సంగారెడ్డి ఊరును ఉయ్యాలో, మంచి చూడు తల్లి ఉయ్యాలో, నిన్ను మర్చిపోం తల్లి ఉయ్యాలో, సల్లా చూడు తల్లి ఉయ్యాలో. మొక్కు జేజే, మొక్కు. బతుకమ్మ, ఒక్కసారి బతుకమ్మ కొట్టు ఇట్లా. తిను, తిను. బతుకమ్మ, బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ప్రసాదం తినడే మన పని.